సార్, నేను కోడూరు నియోజకవర్గం అన్నమయ్య జిల్లా నుండి మాట్లాడుతున్నా సార్. నా పేరు సుధామాధవి, నా భర్త పేరు మురళి. మేము మొన్న ఎలక్షన్ అప్పుడు తెలుగుదేశం పార్టీ తరపున బాబు షూరిటీ భవిష్యత్తు guarantee super six sir, Chandrababu Naidu sir గారు మీరు జైల్లో ఉన్నప్పుడు నిరాహార దీక్ష కోడూరు కోడూరు పార్టీ తెలుగుదేశం పార్టీ ఆఫీస్ దగ్గర నిరాహార దీక్ష చేశాం సార్. మేము పార్టీ కోసం ఎంతో సేవ చేశాం సార్. మా సేవను దయచేసి ఎవరు గుర్తించలేదు సార్. మేము మీకోసం ఎంతో కష్టపడ్డాము, ఎంతో సేవ చేశాము తెలుగుదేశం పార్టీ గెలిపించుకోవడానికి సార్. మేము ప్రాణాన్ని కూడా పణంగా పెట్టి సార్, చలనక వాననక పండగ సంక్రాంతి పండగను కూడా అనుకోకుండా తెల్లవారుజామున ఐదు గంటలకు పోయి ప్రతి ఊరు ఊరు తిరిగినాం, ప్రతి గ్రామం తిరిగినాం. బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారెంటీ చేసినాం, సూపర్ సిక్స్ చేసినాం. అన్ని విధాలా మేము తెలుగుదేశం పక్క బలంగా సేవ చేశాం సార్. కానీ మమ్మల్ని ఒక సతీష్ అమెరికా టా టానా అధ్యక్షుడు అనే అతను మమ్మల్ని నమ్మించి మా దగ్గర ఏడు కోట్లు డబ్బులు తీసుకొని మాకు టికెట్ ఇప్పిస్తానని చెప్పి నమ్మబలికి మా ఆయన్ను మొత్తం తిప్పుకొని ప్రతి ఊరు ఊరు తిప్పి ఆయన కాడికి ఈయన కాడికి అందరి కాడికి మీరు చంద్రబాబు నాయుడు సార్ గారు తెలుసు, లోకేష్ సార్ గారు తెలుసు, పవన్ కళ్యాణ్ సార్ గారు తెలుసు, అందరూ తెలుసు మాకు, నీకు టికెట్ ఇప్పిస్తానని చెప్పి నమ్మబలికి ప్రతి ఒక్కరి కాడికి తిప్పి మా ఆయనకు టికెట్ ఇప్పిస్తానని చెప్పి నమ్మించి సార్ మమ్మల్ని ఎంతగానో ఇబ్బంది పడిపోతున్నాం సార్. దయచేసి మా ప్రార్థన మా బాధ ఆలకించండి సార్. మీరు తప్ప మాకెవరూ సాయం చేయలేరు సార్. దయచేసి మా డబ్బులు మాకు ఇప్పిండి సార్. అతన్ని మేము ఎన్నిసార్లు అడిగినా సార్ మాకు ఇస్తా ఇస్తానని చెప్పి చాలా వరకు మమ్మల్ని మభ్య పెట్టినాడు సార్. నామినేటెడ్ పోస్ట్ ఇప్పిస్తాను, MLA టికెట్ ఇప్పిస్తాను, అది పోయింది కదా నామినేటెడ్ పోస్ట్ ఇప్పిస్తాను, సరే మీకు డబ్బులైనా నేను వచ్చి మాట్లాడి మీకు సెటిల్ చేస్తాను అని మమ్మల్ని మొన్నటిదాకా మభ్యపెట్టినాడు సార్.
ఇప్పుడు అడుగుతుంటే ఫోన్ ఇవ్వడం లేదు, ఫోనే అసలు ఫోన్ కూడా ఎత్తడం లేదు సార్. దయచేసి మేము ఇది ఏడన్నా బయట పెడితే మన తెలుగుదేశం పార్టీకి ఏదన్నా ఇబ్బంది కలుగుతుందనే ఉద్దేశంతో ఇన్ని రోజులు అతన్ని అడుక్కుంటూ లోపల లోపల మేము అడుగుతున్నాం సార్. కానీ ఆయన మాకు రెస్పాన్స్ అవ్వలేదు సార్. అందుకని చంద్రబాబు నాయుడు సార్ గారికి, లోకేష్ సార్ గారికి, పవన్ కళ్యాణ్ సార్ గారికి దండం పెట్టి చెప్పుకుంటున్నాను సార్. దయచేసి మాకు మీరు సాయం చేయండి సార్. మేము పార్టీ కోసం చేసిన త్యాగం సార్ మీరు గుర్తించండి సార్, ప్లీజ్ సార్. కనీసం మాకు పార్టీలో పదవి ఇకపోయినా పర్వాలేదు సార్, మా డబ్బులు మాకు దయచేయండి సార్, ప్లీజ్ సార్, మీరు ఇప్పించండి సార్. ఆయన నా భర్తను తిప్పుకొని ఎన్నో ప్రతి ఒక్క నాయుడు కాడ తీ నాయ ప్రతి ఒక్క నాయకుడి కాడికి తీసుకొని పోయి పరిచయం చేపించి నాకు అందరు తెలుసు అని మా ఆయన నమ్మించి లాస్ట్కి ఇలా మోసం చేసినాడు సార్. ఆ మోసాన్ని తట్టుకోలేక డబ్బులు పోగొట్టుకొని మా ఆయనకి హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చి చాలా ఇబ్బందుల్లో ఉన్నాం సార్. దయచేసి మా బాధను అర్థం చేసుకోమని బ్రతిమలాడుతున్నాం సార్. మీ దగ్గరికి రావడానికి కూడా సార్ మేము అపాయింట్మెంట్ దొరకలేదు దొరకడం లేదు సార్. అవును సార్, లోకేష్ సార్ గారి కాడికి ఒకసారి పోయినాం సార్. పోయి సార్ గారికి చెప్తే సరేలే చూద్దాము చేద్దామన్నారు సార్. ప్రతి ఒక్కరూ మీకు ఇంత అన్యాయం జరుగుతుంటే మీరు ఎందుకు పబ్లిక్లోకి రాలేదు, మీరు ఎందుకు ఇది చేయలేదు, ప్ర మొత్తం కోడూరు నియోజకవర్గం అంతా తెలుసు కదా మీరు పడ్డ అగసాట్లు, మీరు పెట్టుకున్న డబ్బులు ఖర్చు మొత్తం తెలుసు కదా. విశ్వనాథ నాయుడు సార్కు తెలుసు సార్. మేము ఆయనకు డబ్బులు సార్ దగ్గరికి తీసుకెళ్ళినాం సార్. విశ్వనాథ నాయుడు దగ్గరికి తీసుకెళ్తే మాతో వద్దమ్మా డబ్బులు మేము తీసుకోకూడదు అట్లంతా, మీ దగ్గరే పెట్టుకోండి, టికెట్ సార్ని అడుగుతాను, టికెట్ ఇస్తే మీకు అప్పుడు పార్టీకి ఖర్చు పెట్టండి, నా దగ్గర తీసుకోకూడదు మా అని సార్ వెనక్కి పంపించినారు. అది తెలుసుకున్న సతీష్ గారు ఎట్లా తెలుసుకున్నారో తెలియదు కానీ అది తెలుసుకున్న సతీష్ గారు సతీష్ గారు మనుషులు మా దగ్గరికి వచ్చి ఆయన్ను నమ్మబలికి ఆయన్ని మొత్తం ప్రతి ఒక్కరి కాడికి తీసుకుపోయి ఆయన పైన ఎంతో నమ్మకం కలిగించి మాతో ఉన్న డబ్బులు మొత్తం తీసుకొని ఆయన ఆయన చుట్టూ ఉన్న వాళ్ళందరూ తీసుకొని మాకు అన్యాయం చేసినారు సార్. దయచేసి మేము ప్రాణాలతో ఉండాలంటే సార్ మాకు సాయం చేయండి సార్. కనీసం మా డబ్బులు మేము ఎంతో బలిసినంతో అల్లాడిపోతున్నాం సార్. అసలు అప్పుల వాళ్ళు ఇంటి మీదకి వస్తున్నారు, అసలు ఊర్లో ఉండలేకున్నాం, బాకీలు అప్పులు చేసుకొని ఉన్నాం.
దయచేసి మాకు సాయం చేయండి సార్. ఇది మీ నోటీసుకు రావాలని, మీ నోటీస్కి వచ్చిన తర్వాత మేము ఏదన్నా చేసుకోవాలని వీడియో చేస్తున్నాం సార్. ఎందుకంటే మేము ఎంతో ఎంతో కష్టపడి పార్టీ తరఫున ఎంతో చేసినాం సార్. మీకు తెలుగుదేశం ఏం చేసింది? మీరు పడ్డదానికి అన్ని మమ్మల్ని ఎంతో అవమానపరుస్తున్నారు సార్. ఏది బాబు చుట్టూ భవిష్యత్తు గారిని చేస్తే, సూపర్ సిక్స్ చేస్తే ఏ మాకు అవన్నీ అని మమ్మల్ని అడుగుతున్నారు సార్ ఊర్లో. దయచేసి మాకు మీరు సాయం చేయమని. మా ప్రాణాలు పవన్ కళ్యాణ్ సార్ చేతిలోను, లోకేష్ సార్ చేతిలోను, చంద్రబాబు నాయుడు సార్ చేతిలోనూ ఉన్నాయి. మా ప్రాణాలు మీరే కాపాడాలి సార్. మాకు మీరే సాయం చేయాలి సార్. మా అప్పుల నుండి మీరే గడ్డనేయాలి సార్. Please sir.